గత కొన్ని సంవత్సరాలుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందిస్తూ ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన మన గ్లోబ్ స్కూల్ ఇప్పుడు the globe junior college ని ప్రారంభించింది. ఎక్స్పర్ట్స్ పర్యవేక్షణలో IIT main and advanced, AP EAPCET, NEET వంటి కోర్సులతో పాటు ఇంటర్ ఎంపీసీ, బైపీసీలలో అడ్మిషన్స్ జరుగుతున్నవి. నాణ్యమైన విద్య, ఒత్తిడి లేని విద్యాభ్యాసం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
జాతీయ నంది అవార్డు గ్రహీత శ్రీ జామి సాంబమూర్తి సత్కార సన్మాన కార్యక్రమం విశాఖపట్నం 13వ వార్డు ఆరిలోవ కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు జామి సాంబమూర్తికి నంది అవార్డు వచ్చినందున ఆరిలోవ కళింగ కోమటి కమిటీ మరియు కుటుంబ సభ్యులు సత్కార సన్మాన కార్యక్రమం.
విశాఖపట్నం ప్రాంతీయ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర సంఘం అధ్యక్షులు మరియు కార్యదర్శి మూడుసార్లు లోవర్కు యందు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. సాంబమూర్తి గారి దంపతులకు ఈ సందర్భంలో అందరూ శుభాకాంక్షలు తెలిపారు. పెద్దలు మాట్లాడుతూ మరెన్నో అవార్డులు సన్మానాలు గెలుపొందాలని, ఆ వాసవి మాత చల్లని దీవెనలు ఉండాలని తెలుపుతూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైశ్యరాజు జ్యువెలర్స్ వారి పూర్తి సహాయ సహకారాలు అందించారు. జీజే హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ చెకప్ క్యాంప్ ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న విశాఖ జిల్లా తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణబాబు, రాష్ట్ర బీసీ నాయకులు సన్యాసరావు, రాష్ట్ర కళింగ వైశ్య అధ్యక్షులు బోయిన గోవిందరాజులు, ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు, మాజీ అధ్యక్షులు పట్నాల శ్రీనివాసరావు, రాష్ట్ర కళింగ వైశ్య నాయకులు సాయి రమేష్, పెంటా చంద్రభూషణ్ రావు, వైశ్యరాజు చంద్రగిరి భద్రగిరిరాజు, డాక్టర్ శివాజీ, ఆరిలోవ కళింగ వైశ్య సంఘం సభ్యులు మరియు వివిధ ప్రాంతీయ సంఘ అధ్యక్షులు, కార్యదర్శులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఎంతో మంచి పర్వదినాన మన సోదరులు, నేను శాసనసభ్యుడు అవ్వకముందు నుంచి కూడా నాకు మంచి మిత్రులు సాంబమూర్తి గారికి జాతీయ నంది అవార్డు రావటం మీ ఒక్క కళింగ కులానికే కాకుండా విశాఖ తూర్పు నియోజకవర్గానికి, విశాఖ నగరానికి కూడా ఒక గొప్ప గుర్తింపు ఈ కళింగ వైశ్య సంఘం ద్వారా శ్రీ సంపత్ శ్రీకన్య కళింగ కోమటి సంఘం ఆధ్వర్యంలో ఇంత మంచి పేరు వచ్చినందుకు వారి దంపతులకు, వారి కుటుంబ సభ్యులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ షిరిడి సాయినాథుని చల్లని ఆశీస్సులతో మనందరి ఆశీస్సులతో ఇంకా సాంబమూర్తి గారు మరిన్ని అవార్డులు తీసుకొచ్చి విశాఖపట్నానికి మంచి పేరు, తూర్పు నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని, అలాగే సాంబమూర్తి గారు ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కూడా ఈ పార్టీలో ఇటువంటి మంచి వ్యక్తి ఉన్నందుకు పార్టీకి కూడా గర్వకారణం. తప్పకుండా కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి వారి ద్వారా కూడా ఆయనకి గ్రీటింగ్స్ ఇప్పించే బాధ్యత పార్టీ తరఫున కాబట్టి మీ ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆదివారం మంచి రోజు, కార్యక్రమాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి క్షమించి పర్మిషన్ ఇప్పించవలసిందిగా వెళ్ళటానికి.
శ్రీ జామి సాంబమూర్తి గారు, ఆయన శ్రీకాకుళం జిల్లా నుంచి ఇక్కడికి ఆయన ఒక కార్మిక సంఘానికి ఇక్కడికి విచ్చేసి కార్మిక సంఘ నాయకులుగా చేసి ఆయన ఒక గాయకుడిగా మనందరూ కూడా మంచి మార్గంలో పయనించే విధంగా ఆధ్యాత్మిక పాటలు పాడించి మనకు నేర్పించి ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తికి ఈరోజు ప్రభుత్వం నంది అవార్డు ప్రసాదించడం అనేది మన జాతికే గర్వ కారణమని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మన రాష్ట్ర సంఘం నుంచి కూడాను వారికి ఏదో ఒక సందర్భంలో ఆయన సత్కరించుకుంటామని కూడా తెలియజేసుకుంటున్నాను. మనం శ్రీకాకుళం జిల్లా నుంచి ఒకప్పుడు ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఉండేటటువంటి కోమట్లు మనందరం కూడా, మనదంతా కూడా ఒరిస్సా ఆరిజిన్, కళింగ సామ్రాజ్యంలో ఉండేటటువంటి కోమట్లు మనం. యూనివర్సిటీకి అదే డిఫరెన్స్. మనం నాన్ వెజిటేరియన్స్, వాళ్ళు వెజిటేరియన్స్. అఫీషియల్గా వెజిటేరియన్స్, అన్అఫీషియల్గా వాళ్ళన్నీ కూడా మనతో సమానంగానే ఉన్నారు. మరి మనం కూడాను వాసవి మాతను కొలుచుకుంటున్నాం, వాసవి మాత కోవిలు కట్టించుకుంటున్నాం, వాసవి మాతను పూజించుకుంటున్నాం. అదేవిధంగా వాళ్ళు కూడాను వాసవి మాతను పూజించుకుంటున్నారు. వాళ్ళ గోత్రాలు మన గోత్రాలు అన్నీ సేమ్.
మరి వాళ్ళ ఆర్థికంగా అభివృద్ధి చెంది మనకన్నా ఎంతో ముందంజలో ఉన్నారు వాళ్ళు. మనకి ఒరిస్సా ప్రాంతంలో మన వాళ్ళు కూడాను అదేవిధంగా బలంగా, బలీయంగా, ఆర్థికంగా కూడాను బలంగా, మనకన్నా బలంగా వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో సమానంగా. మనం అటుకి ఇటుకి చెడిపోయే విధంగా ఉన్నాం, మనమే మధ్యలో. మనం కూడాను ఆ విధంగా తయారవడానికి కోసం మనందరం కూడాను ఐకమత్యంతో ముందుకు నడవలసినటువంటి అవసరం ఉంది. అయితే మనం ఐకమత్యం లేదు అని మనం అనుకుంటున్నాం. మనలో వివిధ సంఘాలు, వివిధ నాయకులు, వివిధ మార్గాలు, రకరకాలైనటువంటి ప్రయాణం జరుగుతుంది. కానీ అది కూడాను మనం బలీయంగా ఉండడానికే ఇది ఒక మార్గం అని చెప్పి మనం తీసుకోవాలి. ఆ మార్గం వల్లనే పోటీతత్వం ఎక్కడైతే ఉంటుందో అక్కడే మనకి బలం ఏర్పడుతుంది. ఆ పోటీతత్వంలో మనం ఉన్నాము అనుకోవాలి తప్పించి మనలో మనము ఐకమత్యంతో లేవు అనుకోకుండా మన మనసు నుంచి మనం తీసేయాలి. ముందు మన జాతి ఐకమత్యంగా ఉండబెట్టే మనము నాడు బీసీ సాధించుకున్నాం. ఈ రోజు మళ్ళీ ఐకమత్యంగా ఉన్నా లేకపోయినా మనం ఓబీసీ సాధించుకోవడం అన్నది ఖాయం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా బీసీ 3 జిల్లాలకే ఆ రోజు ప్రభుత్వం ఇవ్వడానికి అవకాశాలు ఉండి ఆ 3 జిల్లాలకే, మన పాత 3 జిల్లాలకే, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకే ఇచ్చారు. కానీ గత ప్రభుత్వంలో మన తాలూకా పెద్దల ప్రయత్నం వలన రాష్ట్రం మొత్తం మీద ఇవ్వడానికి జీవో అయితే ఇచ్చారు. కానీ ఆ జీవోని ఇంప్లిమెంటేషన్ చేసుకునే సమయభావం లేకో ఇంకే కారణం అని ఆ జీవో ఇంప్లిమెంట్ కాలేదు. దాన్ని మొన్ననే మేము పెద్దలందరం విజయనగరం, విజయవాడ వెళ్ళి దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కోసం ప్రయత్నాలు ప్రారంభించాం. అది కూడా ఇంప్లిమెంట్ అయిపోద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే మన జాతిలో అనేక మంది పేదవాళ్ళు మనకు తెలియదు, ఎంతమంది ఉన్నారని మనకు తెలియదు. చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. ఎంతో మంది చెప్పులు, చేగోడాలు, అప్పడాలు, పిండోడాలు చేసుకొని బతుకుతున్నటువంటి కుటుంబాలు అనేక ఉన్నాయి. మనం కిరాణీ కొట్టు వ్యాపారం పెట్టుకున్నాము, మనం బాగున్నామని మనం అనుకుంటున్నాం. రోజుకు ఒక 4,000, 5,000, 10,000 అమ్మితే మనం బాగున్నాము అని మనం అనుకుంటున్నాం. అంటే ఏంటి బాగోడం? ఉండడానికి తగ్గట్టుగా మన సంపాదన, మనం పనికిరాం. అది గ్రహించండి. ఇప్పుడిప్పుడు మన వాళ్ళు బీసీ అవడం మూలంగా కొందరు డాక్టర్లు అవుతున్నారు, కొందరు ఇంజనీర్లు కూడా అవుతున్నారు.
అదేవిధంగా ఇంకా మనము అవి పథకాలు పొందడానికి అవకాశాలు వచ్చాయి. ఎవరైతే మనలో పేదవాళ్ళు ఉన్నారో మన సంఘాల ద్వారా కూడా ఆ ప్రయత్నం చేసుకొని ఆ పథకాలు పొందే అవకాశం ఉంది కాబట్టి పథకాలు పొందమని కోరుతున్నాను. రేపు ఓబీసీ వస్తే మనం కూడాను గ్రూప్ 1 ఐపీఎస్ సివిల్ సర్వీసెస్లో ఎర్రన్నాయుడు గారు అబ్బాయి, ఈవేళ ఎర్రన్నాయుడు గారి జయంతి కార్యక్రమం, ఆ కార్యక్రమం చూసుకొని ఇక్కడికి వచ్చాను కాబట్టి లేట్ అయిపోయింది. వాళ్ళందరినీ అక్కడ విడిచిపెట్టేసి ఇక్కడ మన కార్యక్రమం ఉంది, మీ అందరినీ కలవడం అవుద్ది, పెద్దలందరూ వస్తారు విశాఖపట్నం నుంచి, ఒకసారి చూడటం అవుతుందని ఇక్కడికి వచ్చేసాం. కాబట్టి మనం ఐఏఎస్ ఐపీఎస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. రామ్మోహన్ నాయుడు గారితో ఇప్పుడే మాట్లాడాను. 100కి 100% కూడా ఈ సెషన్స్ లో మీకు కంబైన్డ్ మీటింగ్ పెడతాం, మీరు సుమారు 100 మంది రండి అని చెప్పారు. అంటే మన ఒక్కరికి కాదు, ఈ 5 జాతులకి కలిపి. కాబట్టి ఎవరైనా బయలుదేరి రావాల్సిన వాళ్ళు ఉంటే బయలుదేరి ప్రిపేర్ అవ్వాల్సిందిగా చెప్తున్నాను. కానీ అలాగని అందరూ మూకమ్మడిగా అక్కడికి వేలు జనం వచ్చేస్తే మనం ఎవరికి అపాయింట్మెంట్స్ ఇప్పించలేము, మనం ఏది చేయలేము. కాబట్టి ఆ సంఘాలకు సంబంధించినటువంటి ఎవరైనా ప్రెసిడెంట్ అలాంటి వాళ్ళు బయలుదేరి వస్తే బాగుంటుందని నా ఉద్దేశం. సో ఇవన్నీ మనము ఐకమత్యంగా ఉండడం వల్లనే సాధించుకోగలుస్తున్నాము అన్న సంగతి మీకు నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా శ్రీ వైశ్యరాజు అప్పలరాజు గారు ఆయన ఒక ట్రస్ట్ని ఉన్నటువంటి ట్రస్ట్కి ఆయన ఒక ఆస్తిని ఇచ్చాడు. ఆ ఆస్తిలో ఒక భవనం కూడా నిర్మాణం జరిగింది. ఆ భవనానికి ఎక్కువ నిధులు శ్రీకాకుళం పట్టణవాసులు ప్రసాదించారు. మిగిలిందంతా పాత శ్రీకాకుళం జిల్లాలో ఉన్న దానివల్ల ఒక భవనం నిర్మించారు. ఆ భవనం దేనికోసం నిర్మించారు? దాని మీద ఇప్పుడు అనేక చర్చలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆ మీటింగ్ కూడాను రేపు 2వ తారీఖున జాతికి అంకితం చేయడానికి ఆ భవనం కానీ ఆ స్థలం కానీ జాతికి అంకితం చేద్దామనే ఉద్దేశంతో గత 10 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి పోరాటం ముగింపు పలుకుదామని రేపు 2, 3వ తారీఖున, 3వ నెల 2వ తారీఖున 25వ సంవత్సరం అంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి 25వ సంవత్సరం శ్రీకాకుళంలో మీటింగ్ పెట్టుకున్నాం. కాబట్టి ఇక్కడ విశాఖపట్నంలో ఉన్న కార్యవర్గ అధ్యక్ష సెక్రటరీలు మస్టర్ గా ఎదుర్కొన్న వాళ్ళు కూడాను అటెండ్ అవ్వమని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాను. ఈ విధంగా మనం ఒకటి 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 మనం చేసుకెళ్తే ఈ రోజు మన శాసనసభ్యులు వారు రామకృష్ణ బాబు గారు ఇక్కడికి ఈ సమావేశానికి వచ్చారంటే అది మన గొప్పతనం, మన ఐక్యత. ఇక్కడే కాదు, ఎక్కడ మనం సమావేశం పెట్టుకున్నా సరే విశాఖపట్నంలో సంబంధించినటువంటి శాసనసభ్యులు రావడానికి ఉత్సాహపడుతున్నారు. ఎందుకు? మనందరం కూడా ఐకమత్యంగా వారికి మనం ఓట్లేసి మనం గెలిపించాం కాబట్టి వాళ్ళందరూ కూడాను మనకందరూ కూడా అభిమానం ఉంది. ఇప్పుడు పరిపాలిస్తున్న పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి అభిమానం.
కాబట్టే మనకి ఓసీ బీసీ అన్ని కూడాను వచ్చేటటువంటి పరిస్థితులు, ఇంకా అనేక రకాల సదుపాయాలు మనం కలిగించడానికి, మన జాతికి కల్పించడానికి కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి మీ అందరూ ఇక్కడికి విచ్చేశారు. భోజన సమయం అయిపోయింది. మేమందరం కూడా ఇదే విధంగా ఐకమత్యంగా ఉండి ఒక త్రాటి మీద నడిస్తే మనం ఇంకా సాధించలేదంటే ఏది ఉండదు, సాధించుకుంటాం. అందరికీ మంచి భవిష్యత్తు ప్రసాదించాలని చెప్పి, అందరికీ ఆరోగ్యం ఐశ్వర్యం కలగాలని చెప్పి మనకు వాసవి మాతకు ప్రార్థన చేసుకుంటున్నాను.
రిజిస్టర్ నెంబర్ కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు. అక్షర సత్యాలివి. ఎవరైనా మీ గురించి మాత్రమే చెప్పగలిగే మాటలివి. మీ నవ్వులోని స్వచ్ఛత, సహచరులు పలకరించే తీరు స్వాంతన చేకూరుస్తుంది. అందుకే మీ పాలన సేవ ఎక్కడైనా చెరగని ముద్ర వేసింది, వేస్తుంది. సమస్యలు ఏ రకమైన చిరునవ్వుతో స్వీకరించగలరు, వాటి మూలాలను అధ్యయనం చేసి పరిష్కరించగలరు. చాకచక్యంతో సందర్భోచితంగా వ్యవహరించే మీ తీరు మీ చూశారు. సాధారణ స్థాయి నుంచి అత్యున్నత స్థాయికి ఎదుగుదలకు దక్కిన గౌరవాలు అవి చాలవా? మీ ఘనతను తెలిపేందుకే మీ విజయ రహస్యం తప్పక అవుతుంది మీ ముందు తరాలకు ఆదర్శం. నవనూతన ఉత్సాహంతో మీరు పనిచేయడం చూసిన వారు ఆశ్చర్యంతో తప్పక ఆశ్చర్యం పొందుతారు. Thank you. పోరాడవాడు యోధుడు, ప్రేమించేవాడు మాధవుడు. మమ్మల్ని ముందుండి నడిపిన మా సెక్రటరీ నీటి చార చలువ కోకల పరిచి కన్నీటి ముత్యాల తోరణగా మలిచి రామమ్మని అభినందనలతో మీ సంఘ సభ్యులు. ఇది కదా ప్రశంసా పత్రం. శ్రీ లక్ష్మీ కనకదుర్గ ఆటో కార్మికుల సంక్షేమ సేవా సంఘం.
శ్రీ సంపత్ కన్యకా కళింగ వైశ్య సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో మన కళింగ వైశ్యులు వాసవి కన్యా రాష్ట్ర నలుమూలల్లో ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా కానీ ముందుగా ఆహ్వానించేది ఆరిలోవ సంఘ అధ్యక్షులు జామి సాంబమూర్తి గారికి. ఎందుకంటే ఆయన గాన గాంధర్వుడు. ఆయన పాటలు చూస్తే చాలా మందికి పాటలు పాడలేని వాళ్ళు కూడా పాటలు పాడాలనిపిస్తుంటది. అది ఆయనలో ప్రఖ్యాత. అటువంటి జామి సాంబమూర్తి గారు మన కులంలో, మన కళింగ వైశ్య కుటుంబంలో, మన ఆరిలోవలో ఉండడం ఎంతో అదృష్టంగా భావిస్తూ రాష్ట్రంలో నంది అవార్డు గ్రహీత అంటే ఎన్నో వందల మంది ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. ఆ పార్టిసిపేట్ చేసే కార్యక్రమంలో మన విశాఖ వాస్తవ్యులు సాంబమూర్తి గారిని గుర్తించి నంది అవార్డు ఇవ్వడం అనేది చాలా అతి గొప్ప సంతోషకరమైన విషయం. మరి అటువంటి మహానీయుడు మన కులంలో ఉండడం మన అదృష్టంగా భావించాలి.
నాయకులకి మన కులంలో ఉన్న చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
హలో.
మరి పెద్దలందరూ కూడా ఈ రోజు రాష్ట్ర నలుమూలల తెచ్చి ఈ మహనీయుల్ని సన్మానిస్తున్నారు. అటువంటి ఇంత మహోన్నత కార్యక్రమానికి మా రాష్ట్ర కళింగ వైశ్యుడికి కూడా సంఘ సభ్యులకి ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ఆరిలోవ సంఘ సభ్యులకు మరియు నాగరాజు గారికి అందరికీ కూడా కార్యవర్గ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఆరిలోవలో చాలా మంది ఎన్నో సంవత్సరాలుగా నివసిస్తున్నారు. వాళ్ళకి అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ తీరాలంటే మనందరం కూడా ఐక్యత ఉండాలి. మన కళింగ వైశ్య కుటుంబాల్లో చాలా మంది ఐక్యత కోల్పోతున్నాం. ఎమ్మెల్యే గారు ఇచ్చారు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ